హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు నేను పచ్చికారం చుట్లు అయితే చేశాను. వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. ఒక వెడల్పాటి బేసన్ తీసుకొని అందులో 3 కప్పులు బియ్యం పిండి వేసుకొని అందులో పావు కప్పు పుట్నాల పొడి వేసుకోవాలి. అందులో ఒక స్పూన్ ఉప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉప్పు మిక్సీ బట్టి వేసుకొని అందులో వేడి నూనె పోసుకోవాలి ఫ్రెండ్స్. పోసుకొని ఈ విధంగా పొడి పిండిని ఫస్ట్ అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా చాలా టేస్టీగా ఉంటాయి పచ్చికారంతో. కంపల్సరీ మీరు ట్రై చేయండి. ఎప్పుడు ఎర్రగా ఎర్ర కారంతో వాము వేసి తిని తిని బోర్ వచ్చిందనమాట. సో ఈరోజు నేను ఇట్లా పచ్చికారంతో మురుకులు అయితే చేస్తున్నాను చూడండి. జీరా జంతికలు అని కూడా చెప్పచ్చు. జీలకర్ర వేసుకున్నాం కాబట్టి ఈ విధంగా చిన్న చిన్న ముద్దలు తీసుకొని మురుకుల గొట్టంలో పెట్టేసుకొని ఒత్తేసుకోవడమే అంతే అనమాట. సింపుల్, చాలా బాగుంటాయి. ఇట్లా వైట్ వైట్గా కూడా చూడ్డానికి కూడా బాగుంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఈ విధంగా సెకండ్ బ్యాచ్ కూడా వేస్తున్నాను నేను. అసలు మీరు తింటే మీరే కామెంట్ చేస్తారు. చేసుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటాయి. మనం పుట్నాల పొడి వేడి నూనె పోయడం వలన మురుకులు చాలా కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. అసలు ఈసారి మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసి నాకు సపోర్ట్ చేసి నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.